హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక అన్ఎక్స్పెక్టెడ్ అంటే మనం ఊహించని సంఘటనలు కొన్నిసార్లు అంటే మనం ఒకటి అనుకుంటుంటాం, రియాలిటీలో నిజానికి ఒకటి జరుగుతూ ఉంటుంది. అంటే మన మైండ్లో ఒకటి ఉంటుంది, రియాలిటీలో ఇంకొకటి జరుగుతూ ఉంటుంది. అలాంటి ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. ఆర్సి రెడ్డి అశోక్ నగర్లో ఒక tiffin centre cum tea stall ఉండేది. ఓకే, అయితే వాళ్ళు టిఫిన్స్ నైట్ 9 వరకు అలా అమ్మేవాళ్ళు, క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. అయితే ఒకరోజు అక్కడ మేము టీ తాగుతున్న సందర్భంలో ఇంకా వాళ్ళు షాప్ క్లోజ్ చేసే టైంకి దగ్గర దగ్గర ఒక 7, 8 మెంబర్స్కి సరిపడే టిఫిన్ మిగిలింది. అంటే ఇంకెవరు తీసుకోలేదు, మిగిలిపోయింది. సో ఆ టైంలో వాళ్ళు ఏం చేశారు, ఇంకా షాప్ క్లోజ్ చేసే టైంకి మిగిలిపోయిన ఫుడ్ అంతా తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేశారు. మిగిలిపోయిన ఫుడ్ అంతా తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేశారు. సో అప్పుడు నేను మా ఫ్రెండ్స్ అడిగామన్నట్టు, ఎందుకు అలా పడేస్తున్నావు, ఎవరైనా తినేవాళ్ళు ఉంటే ఇస్తే అయిపోద్ది కదా, వేస్ట్ చేస్తున్నావు అని చెప్పేసి మేము అడిగాం. అప్పుడు ఆ అబ్బాయి ఏమన్నాడంటే, అన్నా మాకు కూడా ఇలా ఫుడ్ పడేయడం ఇష్టం లేదన్నా, కానీ స్టార్టింగ్లో మేము కూడా ఏం చేసామంటే ఫుడ్ పాడైపోతుందని చేసి వేరే వాళ్ళకి పెట్టాము. అలా వాళ్ళు ఒక 2-3 డేస్ వచ్చారు, మాకు కూడా మిగిలినప్పుడల్లా పెడుతున్నాం. సో దాంతో వాళ్ళు ఏం చేశారంటే, మేము 9కి క్లోజ్ చేసే టైం కాబట్టి వాళ్ళు 7కి అలా వచ్చి కూర్చునేవాళ్ళు. సో ఎప్పుడైనా మిగిలిపోతే హ్యాపీగా తీసుకొని వెళ్ళేవాళ్ళు, సపోజ్ మిగలకపోతే చాలా బాధపడుతూ తిట్టుకుంటూ పోయేవాళ్ళు. అప్పుడు మాకేమర్థమైందంటే, ఓకే, అంటే మనం మిగిలిపోయిన ఫుడ్ వేస్ట్ అవుతుందని వాళ్ళకు పెడుతుంటే, వాళ్ళు ప్రతిరోజు మాకు వాళ్ళకి సరిపడిపోయేంత ఫుడ్ మిగిలిపోవాలి, బిజినెస్ జరగకూడదని చెప్పేసి కోరుకుంటున్నారు అక్కడ కూర్చొని. అంటే మనమే దానం చేసి మన బిజినెస్ చెడిపోవాలని చెప్పేసి వేరే వాళ్ళు దేవుడికి మొక్కుకునే అవకాశం ఇచ్చినట్టు అవుతుంది మాకు. సో దానివల్ల మాకు మంచిగా అనిపించలేదు. అందుకని అప్పటి నుండి ఇంకా వీళ్ళకు ఇవ్వడం మానేసి పడేయడం స్టార్ట్ చేసాం. దానివల్ల అట్లీస్ట్ ఏంటంటే కొంచెం ఫుడ్ పోయినా కూడా ఓకే, మాకు అంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే మాకు ఆ కొద్ది మొత్తమే మిగులుతుంది. ఇలా ప్రతి ఒక్కరు వచ్చి మా షాప్ దగ్గర మా ఫుడ్ మిగిలిపోవాలి, మాకు బిజినెస్ జరుగుద్దని కోరుకుంటూ ఉంటే మాకు బిజినెస్ చేయాలనిపించట్లేదు అని చెప్పి చెప్పాడు. యాక్చువల్లీ మేమందరం షాక్. అంటే ఇది మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇలాంటిది ఫస్ట్ టైం వినడం. మనం జనరల్గా బుక్స్లో కానీ బయట కానీ చదువుకునేది కానీ సినిమాలలో కానీ జనాలు చెప్పేది కానీ వింటే ఏమనుకుంటుంటాం, వేస్ట్ అయిన ఫుడ్ పడేయద్దు, వేరే వాళ్ళకి దానం చేయండి అంటుంటాం. సో అదే పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఇక్కడ వీళ్ళు డిఫరెంట్ వర్షన్ చెప్పారు. సో దాంతో అక్కడ వాళ్ళని అనడానికి ఏం లేకుండా పోయింది, అంటే చెప్పడానికి కూడా. సో రియల్లీ అంటే మన ఊహ కొన్నిసార్లు ఇలానే అంటే డిఫరెంట్ యాంగిల్లో ఉంటుంది. అంటే రియాలిటీ వేరే ఉంటుంది, మనం ఇంకోటి అనుకుంటూ ఉంటాం. ఓకే, అప్పటి నుండి ఇంకా రకరకాలుగా ఆలోచించడం స్టార్ట్ చేసాం. సో, ఇలాంటి ఎక్స్‌పీరియన్స్‌లు మీకు కూడా కొన్నుంటాయి. అంటే ఇప్పుడు నేను చెప్పిన విషయం మేబీ మీలో చాలా మందికి తెలియకపోవచ్చు. ఒకవేళ మీకు ఆల్రెడీ తెలిసుంటే మీకు ఆ కామెంట్ రూపంలో మీకేం తెలుసో అక్కడ షేర్ చేయండి. అలాగే మీకు ఎదురైన డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో పెట్టండి. డెఫినెట్‌లీ మిగతా వాళ్ళందరూ తెలుసుకునే ఛాన్స్ ఉంటుంది. నేను కూడా తెలుసుకునే ఛాన్స్ ఉంటుంది. ఓకే. మళ్ళీ ఇంకొక డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you.